హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో, వన్ టౌన్ మార్కెట్కి, దుర్గమ్మ గుడికి కిలోమీటర్న్నర దూరంలో ఉండే విజయవాడ భవానీపురం స్వాతి థియేటర్ సెంటర్లో హైదరాబాద్ హైవే నుంచి సెకండ్ బిట్టు మనకి కమర్షియల్ షాప్స్ అనేవి రెంట్స్కి వచ్చాయండి. సేల్కి కాదు, రెంట్స్కి వచ్చాయి. మొత్తం మనకి 200 గజాల్లో ఉంటుందండి సుమారుగా. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండేది. మనకి ఈ ఇంటి ముందు రోడ్డు 60 అడుగుల రోడ్డు అండి. సో మొత్తం మనకి 200 గజాలు ఉంటుంది సుమారుగా. ఇదంతా కూడా మనకి స్వాతి థియేటర్ సెంటర్ అండి, 4 రోడ్ల జంక్షను. ఇక్కడ మనకి రెంట్స్కి వచ్చిన ప్రాపర్టీ ఇది, ఈస్ట్ ఫేసింగ్లో ఉండేదన్నమాట. ఈ ఎదురుగా కనపడేది హైదరాబాద్ హైవే, హైవే నుంచి సెకండ్ బిట్ అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు రెంట్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని మీరు రెంట్కి తీసుకోవచ్చండి. కమర్షియల్గా షాప్స్గా కానీ, గోడంగా కానీ, లేదా మీ ఇష్ట ప్రకారంగా మీకు బిజినెస్గా యూజ్ అయ్యేలాగా ఈ ప్రాపర్టీ అంతా కూడా మనకి రేగుల షెడ్ లాగా వేసిస్తారండి. ఇదంతా కూడా ఓపెన్ స్పేస్. ఇదంతా కూడా మనకి రెనోవేషన్ చేయించి కింద సిమెంట్ ఫ్లోరింగ్ చేసి పైన రేగుల షెడ్ వేసి ఈ ప్రాపర్టీ అంతా కూడా రెంట్కి ఇస్తారండి. సో ఇది బ్యాక్ సైడు, ఎదర ఇంతకు ముందు చూపించాను కదా షాప్స్, ఆ షాప్స్ బ్యాక్ సైడ్ ఇదంతా కూడా ఉంది. సో ఇవన్నీ కూడా మనకి కావాల్సిన విధంగా చేసిస్తారు. ఇప్పుడే మీరు మాట్లాడుకుంటే కనుక మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పార్టేషన్ కావాలంటే పార్టేషన్, లేదా మొత్తం ఓపెన్గా హాల్లా కావాలంటే ఓపెన్ హాల్లా ఉంచేసి రెంట్కి ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ కేవలం రెంట్స్ కోసం మాత్రమేనండి, సేల్స్ కోసం కాదు. సో ఇది గమనించి మీరు రెంట్స్ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీకి సంబంధించి మీరు వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ఓనర్ తోటి మీరు మాట్లాడుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము మా యూట్యూబ్ ఛానల్లో ఓన్లీ సేల్స్కి సంబంధించిన ప్రాపర్టీ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం. సో ఇది కావాల్సిన వారు కాబట్టి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాం. అదేవిధంగా రీసెంట్గా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో, ఇప్పుడు చూస్తున్న ఈ ఛానల్లో కూడా మేము డైలీ ప్రాపర్టీ సేల్స్కి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉంటాం. అవి రెంటల్ ప్రాపర్టీస్ అయినా, కమర్షియల్ ప్రాపర్టీస్ అయినా, సో అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్ అయినా, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయినా, ఓపెన్ ల్యాండ్స్ అయినా, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా, సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.